Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి సారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం work, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga, dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. సారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం check the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content, do follow Narsipatnam Insights.
Good evening everyone, అందరికీ నమస్కారం. ఈరోజు Narsipatnam sub division, Narsipatnam rural police station లిమిట్స్లో ఒక మంచి NDPS case పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ 10 AM కల్లా CI Narsipatnam rural and SB టీమ్కి ఒక ఇన్పుట్ మీద CI Narsipatnam rural Revathamma గారు, SI Golugonda and SI Narsipatnam rural along with their team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car, four wheeler, AP 39 SU 5657 number plate registration. Second, Yamaha motorcycle, AP 39 RL 0806 vehicle registration తోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు అండ్ ఈ బైక్, పైలటింగ్ బైక్లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, Thiruvananthapuram district. They had come from Thiruvananthapuram district on 16th of January. వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా 18th reach అయ్యారు ఫ్రమ్ this very vehicle. పెద్ద బయలు నుంచి Andhra Odisha border, Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు టోటల్ 201 kgs of గాంజాయి పట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈరోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్లోనే పట్టుకోవడం జరిగింది.
ఇందులో అక్యూజ్డ్ నంబర్ 3 మర్రి సత్తిబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబయలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. అతని మీద ఒక బైండ్ ఓవర్ కేసు కూడా ఉంది in agency area. And remaining two persons, Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్లోనే తెలిసింది, వాళ్ళు ఆల్రెడీ 4 to 5 times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని వెళ్ళిపోయారు.